విజయనగరం జిల్లా రాజాం పురపాలిక పరిధిలోని బుచ్చెంపేటలో స్థలం విషయంలో తలెత్తిన వివాదం ఇరు వర్గాల మధ్య కొట్లాటకు దారితీసింది. ఈ ఘటనలో పది మందికి గాయాలయ్యాయి. ఒక వర్గానికి చెందిన ఆరుగురు, మరో వర్గానికి చెందిన నలుగురు గాయపడ్డారు. బాధితుల్ని ఆసుపత్రులకు తరలించారు. గ్రామంలో ఒక స్థలం విషయంలో ఏళ్ల నుంచి వివాదం నడుస్తోంది. దారి కోసం స్థలం విడిచిపెట్టగా అందులో ఇప్పుడు గోడ నిర్మించేందుకు ప్రయత్నిస్తున్నారు. దీనిపై పెద్దల మధ్య చర్చలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో ఆదివారం రాత్రి ఇరు వర్గాల మధ్య మాటామాటా పెరిగి కొట్లాటకు దారితీసింది. క్షతగాత్రుల్లో సింహాచలం, చంద్రశేఖర్లకు తలకు గాయాలవడంతో పరిస్థితి కొంత విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. ఎస్ఐ రవికిరణ్ ఆసుపత్రికి వచ్చి వివరాలు సేకరించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
తవ్వుకని పిలిచారు, ఒక పెద్ద మనిషి పిలిచారనమాట. తవ్వు రాయి చేయడానికి వచ్చారు. వస్తే మా మామూలుగా నిలబడ్డాము. తవ్వు రాయి కదా ఎందుకని నిలబడితే వాళ్ళు ఒప్పుకుంటుని వచ్చి మామూలుగా కొట్టాలనేసి వచ్చి ఆ రాళ్ళతోటి కర్రలతో తెచ్చి కొట్టేశారు మమ్మల్ని. బాగా గట్టి కొట్టేశారు. కొట్టేసిన తర్వాత ఇంటి మీద కూడా దాడి చేసి వచ్చి మొత్తం డ్రైవర్ దొరికితే వాటితో రాడ్లతో కొట్టేయడం, కర్రలతో కొట్టేయడం, దీంతో కూడా కొట్టేశారు. బాగా గాయాలు తగిలాయి.
దేంతో కొట్టారు?
రాళ్ళతోటి కర్రలతోటి కొట్టేశారు.
ఎంతమంది?
వాళ్ళు నలభై మంది చిల్లర ఉంటారు.